హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే కాటన్ బాక్స్ చూపిస్తుంది, ఇందులో ఏముంది అని అనుకుంటున్నారా? ఒక మూడు నాలుగు నెలల నుంచి నాకు వీడియోస్ అవన్నీ కూడా తీసుకునే tripod అదంతా కూడా పాడైపోయిందండి. ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ మొత్తానికి అయితే ముహూర్తం ఇప్పుడు కుదిరిందనమాట. ఒక నాలుగు రోజుల ముందు మా వారు అయితే ఆన్లైన్లో బుక్ చేశారు. ఇదండి వ్లాగింగ్ tripod అనమాట. ఇది సెల్ఫీ స్టిక్ లాగా యూస్ చేయొచ్చు, మనం tripod కిందన కూడా యూస్ చేయొచ్చు. ఇది బోత్ మన ఫోన్కి అలాగే కెమెరాకి కూడా ఫిక్స్ చేసుకోవచ్చండి. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, grey colour, orange colour, blue colour. So నేనైతే ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నాను. ఆరెంజ్ కలర్ అయితే చూసారు కదా, ఆ యొక్క tripod దానికి మిడిల్లో రింగ్లా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదండి, బాక్స్ అయితే ఎంత పెద్ద డబ్బాలో అయితే వచ్చిందో. లోపల tripod అయితే కొంచెం చిన్నగానే ఉన్నది. సో నాకు పడిన ప్రైస్ అయితే ఇంకా పంతొమ్మిది వందల చిల్లర అయితే పడిందండి. చూస్తున్నారు కదా, పంతొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు అనమాట. అంటే దగ్గర దగ్గర రెండు వేలు ఈ యొక్క కాస్ట్ అనమాట. పాతదైతే కొంచెం స్పేస్ అదంతా కూడా ఎక్కువ ఆక్యుపై చేసేస్తూ ఉంటుందండి. అందు గురించి అని చెప్పి కొంచెం ఈసారి ఏంటంటే కొంచెం సన్నగా ఎక్కడికన్నా సరే ఈజీగా క్యారీ చేసేటటువంటి మోడల్ అన్నా తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. చాలా వీడియోస్ అవన్నీ కూడా చూశానండి, ఏది బాగుంటుంది, బెస్ట్ రివ్యూస్ అవన్నీ కూడా చూశాను. అంటే మనకి ప్రతి ప్రోడక్ట్ మీద రివ్యూస్ అవన్నీ కూడా పెడతారు కదా, సో అవన్నీ కూడా చదివి ఏది మంచిగా ఉంటుందో చూసుకుని కొంచెం కాస్ట్ అయినా సరే మంచిది తీసుకుందాం అని చెప్పి ఇంక ఇదైతే తీసుకున్నాను. బాక్స్ ఓపెన్ చేసేటప్పటికల్లా దీనికి tripodకి ఒక మంచి బ్యాగ్ అయితే వచ్చింది. అండ్ లోపల అయితే ఇంకా tripodది ఈ విధంగా అయితే ఉన్నదండి. చాలా బాగుంది, ఒక మైక్లా అయితే కనిపిస్తూ ఉన్నది కదా. అండ్ ఈ విధంగా అయితే ఉన్నది. నేను ఆరెంజ్ కలర్ అయితే బుక్ చేసుకున్నాను. ఇదైతే మొబైల్కి అలాగే కెమెరా కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా వ్లాగింగ్ అయితే మొబైల్తోనే షూట్ చేసుకుంటూ ఉంటానండి. అండ్ ఇక్కడ చుట్టుపక్కల ఏంటంటే ఆ యొక్క ఆరెంజ్ లై రింగ్ దగ్గర మనం రొటేట్ చేసుకోవచ్చు అనమాట. లాకింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది. అండ్ దీనికి ఇక్కడ ఏంటంటే మనకి సెపరేట్గా బ్లూటూత్ కనెక్టివిటీ అయితే ఇచ్చారండి. దీని లోపల అయితే బ్యాటరీ అదంతా కూడా ఉంటుంది. ఇది మనం బ్లూటూత్కి మన ఫోన్లో కనెక్ట్ చేసేసుకున్నాం అనుకోండి, మనం సెల్ఫీ స్టిక్ కానీ లేదంటే లేదంటే మన వీడియోస్ ఏమన్నా తీసుకోవాలన్నా tripodలా యూజ్ చేసేటప్పుడైనా సరే ఈ యొక్క బటన్ అనేది మన చేతిలో పట్టుకుని అది ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, మనం ఆటోమేటిక్గా మొబైల్ ఎంత దూరంలో ఉన్నా సరే మనకు వీడియో ఆన్ చేయాలి అంటే మనం చేతిలో ఈ యొక్క బటన్ అనేది ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మొబైల్ అదంతా కూడా ఆన్ అయిపోతుంది వీడియో తీయడంలో. అలాగే ఫొటోస్ కూడా ఆ బటన్ నొక్కితే ఫోటో కూడా క్లిక్ అయిపోతూ ఉంటుందండి. బాగుందన్నమాట. అండ్ పై పార్ట్కి వచ్చేటప్పటికల్లా ఇదైతే మనకి చూడండి, కెమెరా అవన్నీ కూడా ఫిక్స్ చేసుకోవడానికి ఇచ్చిన అటాచ్మెంట్ అనమాట. దీంతో అయితే ప్రస్తుతం అయితే ఏమీ పని లేదండి. సో ఇలా గోప్రో ఇవన్నీ కూడా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా దీనికైతే పెట్టుకుని అటాచ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మాకు దీంతో అయితే అవసరం లేదు. రెగ్యులర్గా అయితే నాకు వ్లాగింగ్ అయితే నేను మొబైల్తోనే ఇంకా చేస్తూ ఉంటానండి. సో చూస్తున్నారు కదా, ఇలా పైన స్క్రూలో అయితే ఉంటుంది, దానికి ఇలా అటాచ్ చేసుకుని ఇలా ట్విస్ట్ చేసేసుకుంటే మనం కెమెరా అవన్నీ కూడా పెట్టుకుని ఫిక్స్ చేసుకోవచ్చు. అదైతే పక్కన పెట్టేశాను. అండ్ ఇదేంటంటే మనం మొబైల్ హోల్డర్ అనమాట. ఇది మనం ఆ పైన ఇచ్చిన స్క్రూకి మనం అటాచ్ చేసేసుకుని ఫిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, మన మొబైల్ అదంతా కూడా ఎంత వెడల్పు ఉన్నదో అవన్నీ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ పైన ఇలాగా నట్లా కనిపిస్తుంది చూడండి, అదంతా కూడా మనం టైట్ కావాలంటే టైట్, లూజ్ కావాలంటే లూజ్, అదంతా కూడా అడ్జస్ట్ చేసుకునేది అనమాట. చాలా మంచిగా క్వాలిటీ అదంతా కూడా చాలా బాగుందండి. అండ్ వెనకాతలు కూడా ఇలాగ అటాచ్మెంట్ అయితే ఇచ్చారనమాట, మనకి లాక్ చేయడానికి అలాగే అన్లాక్ చేయడానికి కూడా అని. సో మనకి ఏ యాంగిల్లో వీడియో అదంతా కూడా కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి కూడా మనం ఇలాగ ట్విస్ట్ చేసుకోవచ్చు. క్వాలిటీ ప్రతిదీ కూడా చాలా బాగుందండి. అండ్ ఈ యొక్క ట్రైపాడ్ బరువు అదంతా కూడా దగ్గర దగ్గర ఆరు వందల గ్రాముల పైనే ఉన్నదండి. బట్ ఏంటంటే మనం సూట్ కేసులో కానీ ఏదైనా బ్యాగ్స్లో కానీ పెట్టుకుని అయితే పట్టుకుని వెళ్ళిపోయేటట్టు అయితే ఉన్నదన్నమాట. ఎక్కువ స్పేస్ అదంతా కూడా ఆక్యుపై చేయదు. అండ్ చూసారు కదా, ఇంకా నేను మొబైల్తోనే వీడియో షూట్ చేసుకుంటాను కాబట్టి ఇక మొబైల్కి అటాచ్మెంట్ ఇచ్చింది ఇక్కడైతే ఫిక్స్ చేసేసుకున్నాము. ఇదేంటంటే మనం ఎప్పుడైనా కుకింగ్ రెసిపీస్ చేసామనుకోండి, మనుషులు పడకుండా ఆ యొక్క పాత్రే పడేటట్టు చేసుకోవాలి అనుకుంటే మనం ఈ యొక్క tripod అదంతా కూడా పైన ఈ యొక్క మొబైల్ హోల్డర్ అదంతా కూడా బెండ్ చేస్తూ ఉంటాం కదా, అదంతా కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ వరకు ముందుకి వెనక్కి కూడా బెండ్ అవుతూ ఉంటుందండి. చాలా మంచిగా అయితే అనిపించింది. సో స్పేస్ ఒకటి ఎక్కువ ఆక్యుపై చేయదు, అలాగే మనకి మంచిగా లైట్ వెయిట్లో వచ్చింది, అలాగే క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. చెప్పాను కదా, ఇందులో అయితే చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. బ్లూ అలాగే grey colour, orange colour. So నాకు ఆరెంజ్ తీసుకోవాలనిపించి ఆరెంజ్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ యొక్క కెమెరా యాంగిల్ అదంతా కూడా మీకు ఎటువైపు కావాలంటే అటువైపులా అయితే మీరు పెట్టుకుని అయితే వీడియోస్ అవన్నీ కూడా షూట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ అయితే అడ్జస్ట్మెంట్ అనమాట. సో ఇదంతా కూడా ప్రతిదీ ఇంకా మా హస్బెండ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో అవన్నీ కూడా ఇంకా నేను మీకు కూడా చూపిద్దామని చెప్పి షేర్ చేస్తున్నాను. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చాలా రోజుల నుంచి తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ మొత్తానికి అయితే ఈ రోజు మా ఇంటికి అయితే వచ్చింది. సో ఇక్కడ అయితే ప్రతిదీ కూడా మా హస్బెండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అన్నాను కదా. ఇక్కడైతే కిందన tripodకి ఇలాగా ట్రయాంగిల్ లాగా విచ్చుకునేటట్టు అయితే ఇలాగ స్టాండ్ అదంతా కూడా ఓపెన్ చేసుకునేటట్టు అయితే ఉన్నదండి. స్టాండ్ మీకు కొంచెం ఎన్లార్జ్ చేసుకోవాలన్నా సరే, లేదు అంటే మీకు ఇలా కావాలన్నా సరే ఇలా కూడా మీరు ఉంచుకోవచ్చు. స్టాండ్ది పల్చగా ఉన్నట్టు అలా కూడా ఏమీ లేదండి, చాలా ఫ్లెక్సిబుల్గా అయితే ఉన్నది. ఎటువంటి బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఏమీ లేదు. దీని యొక్క కాస్ట్ మామూలుగా అయితే బాక్స్ మీద ఉన్నది four thousand nine hundred and ninety nine rupees అండి. బట్ డిస్కౌంట్లో ఏంటంటే రెండు వేలకి అయితే వచ్చిందనమాట. నాకేంటంటే ఇలాంటి ఆన్లైన్ యాప్స్ దాంట్లోనేంటంటే తీసుకోవాలంటే ఏదైనా ఐటమ్స్ కొంచెం భయం వేస్తూ ఉంటుందన్నమాట. అంటే మనం చూసినప్పుడు మంచిగానే ఉంటుంది కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఐటమ్ అదంతా కూడా ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. డ్యామేజ్ పీస్ ఏమన్నా వచ్చేస్తుందా రా బాబు, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ అవన్నీ కూడా పెట్టుకోవాలి, అదో పెద్ద తతంగం అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. బట్ అయితే ఎప్పుడైనా సరే ఆన్లైన్లో ఏది తీసుకున్నా సరే వీడియో అనేది కంపల్సరీగా తీసుకోండి. అండ్ ఇక్కడ అయితే దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఫీట్ వరకు అయితే మనం ఈ యొక్క tripod అదంతా కూడా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అండి. ఇలా పైకి అయితే లాక్కోవచ్చు, మీకు ఎంత హైట్ కావాలంటే అంత హైట్ అదనమాట. అండ్ కిందన చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే స్టాండ్లో అయితే ఉంటుంది. ఇంకా చూడండి, ఇలా అనేటప్పటికల్లా ఇంకా ఇలా కొంచెం వెడల్పుగా అయితే వచ్చిందనమాట. ఇంతేనండి మ్యాక్సిమం, ఇంతకు మించి అయితే మనం ఇంకేం చేయలేము. బట్ ఇదైతే ఇనఫ్ అనమాట. చాలా హైట్ అయితే మనం చక్కగా పెట్టుకుని వీడియోస్ అవన్నీ కూడా తీసుకోవచ్చు, రికార్డ్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంచిగా అయితే అనిపించింది నాకు. ఇలాంటివన్నీ కూడా ఆన్లైన్లో బుక్ చేయాలంటే భయం అని చెప్పేసి అన్నాను కదా. ఎలక్ట్రానిక్స్ సంబంధించినవన్నీ కూడా ఆన్లైన్లో తీసుకుంటాం కానీ మామూలుగా క్లాతింగ్కి సంబంధించినవి అలాగే బ్యూటీ ప్రోడక్ట్స్ సంబంధించినవి ఏమన్నా తీసుకోవాలన్నా సరే భయమేనండి. అవి అయితే అసలు ఇప్పటికొచ్చి అసలు పర్చేస్ చేయను. స్టార్టింగ్లో స్టార్టింగ్లో ఎప్పుడో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్లో శారీస్ ఏవో తీసుకుందాం అని చెప్పి పెట్టాను కానీ ఆన్లైన్లో చూసినప్పుడు ఒకలా ఉన్నది, ఇంటికి వచ్చిన తర్వాత ఒకలా అనిపించింది అనమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి నేను ఎప్పుడన్నా సరే తీసుకున్నా సరే ఇలా ఎలక్ట్రానిక్స్కి ఇలాంటి గ్యాడ్జెట్స్ అలాంటివి అనేది పర్చేస్ చేస్తూ ఉంటాను. మొత్తానికి అయితే ఈ యొక్క tripod stand అనేది నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. ఇదేంటంటే మనకి సెల్ఫీ ఎక్స్పీటీ మోడల్ అండి, వ్లాగ్ మొబైల్ tripod అనమాట. చాలా చాలా మంచిగా అయితే ఉన్నది. గోప్రో ఇది కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా చిన్న చిన్న కెమెరాస్ ఉంటాయి కదండి, అవి కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. స్టేబుల్గా అయితే ఉంటుంది. దీనికి ఏంటంటే వారంటీ కూడా ఇచ్చారండి మొత్తానికి. మీరు ఇది ఆన్లైన్లో అమెజాన్లో నేను తీసుకున్నాను. ఆన్లైన్లో మీరు చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా మా వారైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నారు. అండ్ దీనికి స్పెషల్గా నా యొక్క నాకేంటంటే ఈ యొక్క బ్లూటూత్ అనేది చాలా చాలా బాగా నచ్చిందండి. ఎంత దూరంలో మనం కెమెరా పెట్టేసినా ఫోన్ పెట్టేసినా సరే చక్కగా ఇలాగా చేత్తో ఆపరేటింగ్ చేస్తే మనకి వీడియో కానీ ఫోటో కానీ క్లిక్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో అదే అండి మొత్తం ఇన్ఫర్మేషన్ అదంతా కూడా నీట్గా లోపల ఒక చిన్న పేపర్లో అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి దీనికి సంబంధించిన వీడియోస్ అవన్నీ కూడా టెక్ ఛానల్స్ వాళ్ళు అయితే నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారండి. సో జస్ట్ కొత్తది తీసుకున్నాను కదా అని చెప్పి షేర్ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.